నిద్ర మత్తు వల్ల ఏమి చేయలేకపోతున్నారా? రిజన్ ఇదే కావచ్చు. ఇందుకు కారణమైన విటమిన్ ఏంటి? దాని గురించిన సమాచారం తెలుసుకుందాం. మీరు రోజంతా హెల్దీగా ఉండాలంటే అన్ని రకాల విటమిన్లతో పాటుగా మీ శరీరంలో విటమిన్ బి పన్నెండు కూడా సరైన మోతాదులో ఉండాలి. బి పన్నెండు అనేది అతి ముఖ్యమైన సూక్ష్మ పోషకం. శరీరంలోని వివిధ అవయవాల పనితీరుపై ఇది ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా శరీరంలో బి పన్నెండు విటమిన్ లోపం ఉంటే మీకు రోజంతా నిద్రమత్తుగా ఉంటుంది. మీరు ఎక్కువ గంటలు నిద్రపోయిన తర్వాత కూడా ఇంకా మబ్బుగా, అలసటగా అనిపించటం, ఏ పని చేయాలన్నా బలం కూడగట్టుకోలేకపోతే దీనికి కారణం శరీరంలో విటమిన్ బి పన్నెండు లోపంగానే గుర్తించాలంటున్నారు నిపుణులు. అంతేకాదు, విటమిన్ బి పన్నెండు లోపం వల్ల మూడ్ స్వింగ్స్ ఎదుర్కొంటారు. దాంతో పాటుగా జ్ఞాపక శక్తి సమస్యలు కూడా వేధిస్తాయి. ఏ వస్తువు ఎక్కడ పెట్టారో పదే పదే వెతుక్కోవాల్సి వస్తుంది. అలాగే ఎప్పుడూ తూలి పడిపోతున్నట్టుగా ఉంటుంది. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవటం కూడా అది విటమిన్ బి పన్నెండు లోపంగా గమనించాలి. అలసట, రాత్రుళ్ళు అధిక చెమట కూడా విటమిన్ బి పన్నెండు లోపం అంటున్నారు ఆరోగ్య నిపుణులు. విటమిన్ బి పన్నెండు లోపం ఉంటే మీ కండరాలు బలహీనంగా మారుతాయి. అలాగే మీరు గతంలో ఉన్నంత హుషారుగా లేకపోతే, మీకు ఆత్మవిశ్వాసం తగ్గినట్టు అనిపిస్తే, నిరాశ, నిస్సహాయత అనిపిస్తే విటమిన్ బి పన్నెండు లోపం ఉన్నట్టుగా గమనించాలి. అయితే శరీరం తనంతటా తాను బి పన్నెండు ఉత్పత్తి చేయలేదు. అందువల్ల ఆహారం ద్వారానే మనం బి పన్నెండు విటమిన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా జంతు ఉత్పత్తుల్లోనే లభిస్తుంది. పాల ఉత్పత్తులు, మాంసం, గుడ్లలో విటమిన్ బి పన్నెండు లభిస్తుంది. వెజిటేరియన్లు, వేగన్స్ అయితే సప్లిమెంట్ల ద్వారా గాని, విటమిన్ బి పన్నెండు కలిపిన బలవర్ధక ఆహారం ద్వారా ఇది లభిస్తుంది. ఈ బి పన్నెండు విటమిన్ కాలేయంలో ఐదేళ్ల పాటు నిల్వ ఉంటుంది. ఈ నిల్వ తగ్గినప్పుడు విటమిన్ లోపం ఏర్పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.